మా సిస్టర్ నేను మా పెదనాన్నగారి వాళ్ళ ఇంట్లో వీరభద్రుడి స్వామి పూజ ఉంటే మార్నింగ్ 4 o'clock Vijayawada నుండి స్టార్ట్ అయ్యి నందిగామ వెళ్ళామండి. దారిలో అయితే ఒక చోట ఆగి ఇలా కాఫీ తాగేసి వెళ్ళిపోయాము. వీళ్ళు మా నాయనమ్మ తాతయ్య. మా పెదనాన్నగారి వాళ్ళది నందిగామ దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరండి. ఇక్కడికి రాగానే మా సిస్టర్స్ ని వాళ్ళందరినీ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మార్నింగ్ కాఫీ, టీ అలానే బ్రేక్ఫాస్ట్ అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. నేను ఇక్కడ వీళ్ళు ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అనేది ఒకసారి చూసి తర్వాత పెద్దమ్మని అలానే పెదనాన్నగారిని మాట్లాడించడానికి వెళ్ళాను. మా ఊరికి మా పెదనాన్నగారి వాళ్ళ ఊరికి చాలా దగ్గరైనా సరే చాలా సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. మేము ఎక్కడో బెంగళూరులో దూరంగా ఉంటాం కాబట్టి వెళ్ళడానికి కుదరలేదు. ఇక్కడ అందరినీ మాట్లాడించిన తర్వాత మా సిస్టర్ తో ఒక ఫోటో తీసుకొని తర్వాత అందరం కలిసి కూర్చొని టీ తాగాము. మేము ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర 6:30 అయిపోయిందండి. దారిలో ఆగాం కదా కాఫీ కోసమని, అందుకే లేట్ అయింది. తర్వాత పూజ స్టార్ట్ చేయడానికి ముందు ఇక్కడ తోరణపాకు కడుతూ ఉన్నారు. మా పెదనాన్న గారు, బాబాయి అలానే మామయ్యలు అందరూ కలిసి ఇక్కడ తోరణపాకు కడుతున్నారు. ఈ పూజ వీరభద్రుడి పళ్ళెమండి. అసలు చాలా బాగా జరిగింది. నాకు అసలు తెలియదండి ఈ పూజ గురించి. మేము ఎప్పుడో చిన్నపిల్లలప్పుడైతే ఒకసారి పెదనాన్న గారు వాళ్ళు చేశారు, కానీ అప్పుడు మాకు తెలియదు అనమాట. ఈ పూజ చూశాక అనిపించింది అనమాట, లైఫ్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారైనా తప్పకుండా ఇలాంటి పూజలు చూడాలి అనిపించింది. నేను ఈ పూజ చూడటం కోసమని బెంగళూరు నుండి నందిగాం వచ్చాను. వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపించిందండి. మిగిలిన పూజ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మైసూర్ బోండా అండ్ ఉప్మా చేశారు. రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోస్ లో మిగిలిన పూజ కూడా పోస్ట్ చేస్తాను. Thank you for watching.